నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే మెంతుకూర హార్వెస్ట్ ఉందండి, చేద్దాం రండి. ఇదిగోండి, మనం థర్మాకాల్ బాక్స్లో పెట్టాం కదా, జస్ట్ దగ్గరకు చూపించవా. ఇప్పుడు మొత్తం హార్వెస్ట్ చేసేద్దాము. ఇవి కూడా ఉన్నాయండి. ఇవేటి టమాటా నారు వచ్చింది ఇందులో, తీసేద్దాం, మనకు అవసరం లేదు. మొత్తం మెంతికూర ఎంత బాగా వచ్చింది చూడండి. అసలు ఇది Bhavani Garden అని రాశాను ఇలాగా. ఇది జీ కలిసిపోయింది మొత్తం అంతా.
ఆంటీ ఇక్కడ పేరని రాసింది, ఇదంతా వస్తుందా?
కలిసిపోయింది మోక్షి.
ఆంటీ ఇవన్నీ దీంట్లో వేసింది ఆంటీ, అవే పెరుగుతాయి.
ఓకే,
వచ్చింది
మెంతికూర చాలా ఈజీగా పెరుగుతుందండి, కొంచెం మట్టి ఉంటే చాలు. సౌండ్ భలే వస్తుంది పీకుతుంటే.
అంటే మీ గాజులు అంతా గుల్లు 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 అంటుంది. అబ్బా అంత పెరిగింది
చూడండి ఎంత బాగా వచ్చిందో.
అంటే భవానీ ఆ గార్డెన్ అని ఇదంతా రాసేవలసింది కదా అంటే ఇదంతా రాసారు కానీ బాగుంది మీ వీడియో.
నేను ఎలక ఎక్కడ డిస్టర్బ్ చేస్తుంది అనుకున్నానండి, మొత్తం కుండీలన్నీ లాగుతుంది కానీ ఇక్కడ ఈ పైకి ఎక్కలేదు,
పైకి ఎక్కట్లేదు కానివ్వండి, ఇక్కడ ఈ కింద వస్తుంది.
ఈ పైకి రావట్లే, కిందకు వస్తుంది. లేకపోతే ఇది కూడా లాగేస్తుంది.
ఆ ప్లాంక్ ఇట్టేస్తే అలా ఉంటుందని
భలే ఉంది.
అంటే.
ఇలా లాగుతుంటే చాలా బాగుంది, సౌండ్ భలే వస్తుంది.
అబ్బా
ఇది 5 రూపీస్ ప్యాకెట్ అండి. ఇందులో వేసాను, ఇక టాయిలెట్ బాక్స్లో వేసాను. ఇప్పుడు ఇది కూడా కట్ చేయాలి. అక్కడ 2 పెన్నుల్లో వేసాను. ఈ ఇంకా ముందే కట్ చేసుకోవాలి. నేను 2 ఆకులు ఉన్నప్పుడే కట్ చేసేస్తాను. మూడో ఆకు వచ్చింది అప్పుడే.
ఈ వీడియో చాలా బాగుంటుంది.
నా వీడియోలు బాగుంటాయి, నా వీడియోలు బాగున్నాయి. అయిపోయిందండి, ఇదైతే అయిపోయింది.
ఇది అవ్వాలి అంటే
ఇంకా టాయిలెట్ బాక్స్ ఉంది.
ఇంకొండి అంటే ఇంకొండి ఈ టైర్ బాక్స్ అన్నారు కదండి.
వచ్చే ఏటి జషు
ఆంటీ
జషు
ఆంటీ పో
ఇంకా ఉందండి కొయ్యను.
ఆంటీ.
మనం మెంతికూర కొనుక్కునే కన్నా ఇలా వేసుకుంటే బెటర్. ఈ సీజన్లో బాగా వస్తుంది, వేసవకాలం అయితే కష్టంగానే. ఎందుకంటే చూడండి 5 రూపీస్ మెంతులకి 5 రూపీస్ మెంతులకి ఎంత ఎక్కువ వచ్చింది చూడండి. ఈ పెన్నంలో వచ్చింది.
ఫస్ట్ ఇది కట్ చేయండి ఆంటీ.
కట్ చేస్తాను.
ఆంటీ నాకు వీడియో చేస్తే బాగుంది ఆంటీ.
పెనంలోని ఏటైందంటే వాటర్ వేయలేదండి. జస్ట్ దగ్గర చూపించు. వాటర్ వేయకపోవడం వల్ల నాటడం తక్కువ నాటే, కొత్తగానే వేసాను. చూడండి 5 రూపీస్ మెంతికూర మనం బయట కొంటే ఇంత ఎక్కువ రాదు కదా, మళ్ళీ ఆకులు పీకాలి, అవన్నీ చేయాలి. అదే ఇలా మెంతులు వేసుకున్నాం అనుకోండి, ఒక 3 ఆకులు వచ్చాక కట్ చేసుకుంటే చక్కగా బాగుంటుంది.
ఇదివో ఇటువో ఇటువో
ఇంట్లో ఈ పెనాలు వాడట్లేదండి, కారిపోతున్నాయి అనేసి ఇంక మొక్కలు వేసాను. ఇది వరకు పుదీనా ఉండేది కదా,
ఆంటీ అటు
గుచ్చుకుంటాయి మోక్షి, అక్కడ ఇవి ఉంటాయి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు, ముళ్ళులు గుచ్చుకుంటాయి చూసుకో.
ఇక్కడ ఎట్టేస్తున్నా ఆంటీ.
ఓకే
ఎక్కడ అనుకుంటున్నారు? కాలర్ మీద.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పెంచుతారు
ఇదంతా మొక్కలంతా చూడండి,
మోక్షి, మేము ఆకులు పెంచుతున్నాం. మీ తమ్ముడైనా వంకాయలు అవేటి మధ్యాహ్నం టమాటాలు కోస్తాడు, పండిపోయిన టమాటాలు
అవి కోసేస్తారు. ఇంకొండి
రెండు కోసి పట్టుకెళ్ళిపోయాడు. వంకాయలు అలాగే కోసేస్తాడండి వాడు.
అది అలా కోస్తూనే ఉంటుందండి ఆ చిన్నోడు కానీ.
నాకు ఎలక ఎలక ఒక ప్రాబ్లం అంటే ఆడొక ప్రాబ్లం అయిపోయింది నాకు.
ఎలా కూడా ఆడేయండి.
ఏ విత్తనాలు వేసినా ఉంచట్లేదండి ఎలక, పీకేస్తుంది మొత్తం కుండీలన్నీ లాగేస్తుంది. చూపిస్తాను రండి.
ఇంకోండి.
అబ్బా అయిపోయింది.
హలో అండి, గ్రేట్ ఫ్రెండ్స్, welcome to channel.
ఇదిగోండి బొరబాటీలు ఉన్నాయి. అవును ముందు మెంతికూర చూపిద్దాం ఎంత అయిందో చూడండి, ఎంత ఎక్కువ వచ్చిందో, చాలా ఎక్కువ వచ్చింది కదా.
అండి అంత ఎక్కువ వచ్చింది చూడండి. అలా బాగా పెంచుతున్నారు కదండి, ఇలాగ వస్తాయండి చూడండి.
బాగా పెంచుతాం, పప్పులో వేసుకోవడం బాగుంటుంది.
మెట్టుకులు వేస్తే అలాగ వస్తుంది.
ఇంక ఇవి చూసారా ఇంత బాగున్నాయో.
ఇంకోండి చూడండి,
పట్టుకో మోక్షి, పట్టుకో. యూనిఫామ్ తీయలేదే,
నా అమ్మనాలు. ఇంకోండి
ఎంత పొడవు వచ్చాయి చూడండి.
ఇంకా చాలా ఆంటీ
ఇది ఇక్కడ ఒకటి ఉంది,
ఏంటి
అది వద్దు చిన్నది పడిపోయింది ఆకు. ఇదిగోండి ఇక్కడ రెండు వంకాయలు ఉన్నాయి.
ఇంకోండి
నువ్వు వెనక్కి వెళ్ళి చూసు.
ఇంకోండి ఇదంతా పువ్వులు అంత బాగా వచ్చాయి చూడండి.
ఇక్కడ టమాటాలు ఉన్నాయండి. ఇదిగో ఓ రెండు టమాటాలు. వీళ్ళ తమ్ముడు మోక్షి వాళ్ళ తమ్ముడు కిందింట్లో ఉంటారు, వాళ్ళ మమ్మీతో వచ్చాడు బట్టలు ఆరబెట్టినప్పుడు రెండు కట్ చేసుకుని వెళ్ళిపోయాడు. మంచి టమాటాలు ఎలాంటివి ఈ సైజు రెండు పట్టుకెళ్ళిపోయాడు మీ తమ్ముడు.
అవునండి.
అవునండి, అసలు ఐదు ఎన్నో ఉంటాయి అనుకున్నాను, ఇక్కడ కట్ చేస్తాడు.
అండి
అక్కడ వంకాయలు ఉన్నాయి కయ్యాలు. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా ఉంది. ఈ టమాటాలు ఎందులో తెలుసా, ఇది ఇంకా పండుతుందేమో. ఈ హ్యాండ్ బ్యాగ్లో ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్లో టమాటాలు పండుతాయి, ఉంచుదాం ఇంకానా.
ఏంటి ఏంటి
ఆ చివర ఇడ్లీ కుక్కర్లోని ఇదిగోండి వంకాయలు.
ఇంకోటి పెద్దది ఉందండి అల్ల అక్కడ. అవునండి.
పూత చూడండి, మనకి దానిమ్మ ఎంత పూత వచ్చిందో, అబ్బా ఫుల్గా ఉందండి, బాగోదు.
ఇంకోండి.
ఇది తిని దోసకాయ అండి, పంచదార వేసుకొని తింటారు. స్మెల్ అయితే భలే వస్తుంది.
అవునండి. అదే అదే చిన్నప్పుడు తింటే కూడా అంత పొలం.
పంచదార ఇసుకలాగా ఉంటుంది ఇది. ఈ దోసకాయ ఎంత పూత వచ్చింది చూడండి.
ఇంకోండి
ఇది మస్టర్డ్ కేకు, నువ్వుల చెక్క, ఉండు మోక్షి, నువ్వుల చెక్క నానబెట్టి వాటర్లోని ఒక 5 డేస్ ఉంచి మొక్కలన్నిటికీ ఇచ్చానండి.
ఇంకోండి పోట ఎంత వస్తుందో. ఇది దానమ్మ చూడండి ముందు
ఎంత బాగా పూత నిలబడింది చూడండి.
చూడండి.
కింద కాయ ఉంది. మొలం చెట్టు పూత వస్తుందని చెప్పాను కదండి.
ఇంకోండి
జస్ట్ ఇట్లా పూత అంతా,
ఇంకోండి
మొలం చెట్టు పూత అంతా రాలిపోయిందండి, అసలు నిలబడలేదు.
ఇంకోండి ఇదంతా
మళ్ళీ ఇంకా స్టార్ట్ అయింది. ఇదిగో సెకండ్ పెడితే పూత వస్తుంది.
ఇంకోండి ఇదంతా చెత్త అదే
ఇదిగో మళ్ళీ ఇది సక్సెస్ అవుతుందేమో చూడాలి. బోల్ ఫుడ్ ఇస్తున్నాను అయినా సరే.
ఇండి ఇండి చూడండి కింద.
ఈ సూట్ కేసులోని ఇక్కడ ఎంత బాగుంది కదండి, భలే అందంగా కనిపిస్తుంది. జస్ట్ ఇలా ఒక ఫోటో తీసుకుంటే. పాలకూర ఎక్కడ తెలుసండి?
ఇంకోండి పాలకూర.
ఉండు మోక్షి, నీకు తెలుసా? నువ్వు పెంచుతున్నావా? ఇందులో ఉండేది కదండి పాలకూర. ఈ పాలకూర తీసి జంటలు జంటలుగా విడదీసి మొత్తం అంతా ఉడిచేసాను ఈ సూట్ కేసులోని. ఎంత బాగా చిగురు పెట్టుకొస్తుందో అసలు. ఇందులో బాగా పెరిగేది కాదు, ఇందులో వేయగానే బాగా పెరుగుతుంది. బీరపాదు కూడా అక్కడ ఒకటి ఉంది. కాకరపాదుకి ఎలక పీక్సింది కదండి, అలా మట్టిలో కప్పెట్టాను. కొంచెం అలా చిగురు పెడుతుంది, చూడాలి బతుకుతుందో లేదో.
ఆంటీ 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 చెరుకు అంత బాగా వచ్చింది.
టమాటాలు ఇక్కడ చెరుకు బాగా వచ్చిందా తినప్పుడు.
తీరా తీరా
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ చూడండి.
టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది పాదు వెరైటీ అనమాట.
ఇంకోండి పెద్ద పెద్దగా వచ్చేయండి
ఈ టమాటా మొక్క పాదు వెరైటీ చాలా పెద్దది వచ్చింది.
పాత వెరైటీ. ఇంకోండి ఎంత ఎంత బాగా పెరిగాయో, పెద్దగా ఉన్నాయండి.
నువ్వు కట్ చేసేస్తావు నుంచి కాయ పట్టుకొని వచ్చి.
ఏంటి చూడండి అండి, ఇది ఎంత బాగుందో.
ఓకే దా జస్ట్ ఇక ఎలక పీక్సింది చూపించు,
ఇంకోండి.
కుండి చూపించేసు. ఇదిగోండి ఎలక మొత్తం లాగిస్తుంది కుండీలన్నీ అగలగ లాగుతుందండి అన్నీ. అసలు ఏ ఉంచట్లేదు. ఏ మొక్క బీరపాదులు వేద్దామంటే భయం వేసేస్తుంది. ఇదిగోండి ఇదంతా ఇలా కుండీలన్నీ కప్పేసానులేండి.
అవునండి.
ఇందులో ఉల్లిపాయలు పెట్టాను, అది లాగేసింది. అందులో కూడా ఉల్లిపాయలు పెట్టాను, లాగేసింది. ఏవి ఉంచట్లేదు, కంగాలు చేసేస్తుంది.
ఏంటి?
విత్తనాలు వేసుకోవడానికి కూడా లేదు నాకు.
హలో నమస్తే.
అంతే అయిపోయింది. ఇవి హైబ్రిడ్ టమాటాలు, కాయలు రేంకాయలు లాగా ఉన్నాయి.
అవే అవే అండి. అవును. ఇంకోటి ఎంత పువ్వులు వచ్చాయి చూడండి ఇక్కడ, అంత బాగా చెట్టు పెరిగింది.
సమ్మర్లో వేసాను ఈ మొక్క, అప్పుడు కాయలు వచ్చాయి. సేమ్ అదే కొమ్మ తీసుకొచ్చి ఇందులో గుచ్చాను. ఇది కొమ్మ నుండి పెంచిన కాయలు ఇవి. టమాటా మొక్క కొమ్మ నుండి కూడా పెంచుకోవచ్చండి.
ఆంటీ ఏంటి ఏంటి
ఓకే అండి, హార్వెస్ట్ అయితే తక్కువే వచ్చాయి కానీ చాలా బాగుంది.
ఏంటి?
ఓకే అండి.